Hi friends, welcome to our channel. మీకు తెలుసు కదా, మేము దోస్తులం నలుగురు ఉంటామని. వాళ్ళు ముందు వీడియో చూస్తున్నారు ఇద్దరు, మేము ఇద్దరు అనుకున్నాం. మండికి వచ్చినాం, మండి దీనికి వచ్చినాం. ఏదో వీడియో అనుకుంటే mandi challenge అని పెట్టినాడు.
Mandi challenge.
వీడియో ఛాలెంజ్ డబ్బులు కూడా వీడియో పే చేస్తున్నాడు. సో ఈరోజు గట్టిగా తినాలి, వీళ్ళు మొత్తం నాకేలా చూస్తున్నాము. మండికి వచ్చినాం, నలుగురు ఉన్నాం.
మన ఇప్పుడు మావాడు చెప్పినట్టయితే మేము నలుగురం వచ్చినాం, వాళ్ళిద్దరు అటున్నారు, మీ ఇద్దరు ఇటు ఉన్నాం.
ఇంతకుముందు నేను వీడియో తీసిన, ఇప్పుడు అటు సైడ్ ఉండి తీస్తున్నాను. సూప్ అయితే మనం సూప్ తాగినాం చాలా.
ఇప్పుడు మన సూప్ అయితే అయిపోయింది, వేడి వేడిగా మండి వస్తుంది.
సూప్ అయితే
ఎట్లుంటుంది అంటే ఆ ఛాలెంజ్ మనోడు ఛాలెంజ్ పెట్టిండు, అది ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళకి 5000 ఇస్తా అని చెప్పిండు. ఆయన వేసి పడేసారు వాడిని అయితే.
మాటలు అనుకుంటున్నాం, ఇంతలోనే మండి గరం గరం వేడి వేడి మండి వచ్చింది. మనకు మండితో పాటు గుడ్డు కూడా ఇస్తారు ఇక్కడ. మేము చూసి చికెన్ చూసి మండి చెప్పినాము. మైనీస్ ఇంకోటి మిర్చి కసాలా చికెన్ ఇచ్చారు. తిందాం, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం.
మనం స్టార్ట్ అయింది. సో మరి తింటున్నా, నేను తింటున్నా. ఇదే ఎవరు ఫస్ట్ తింటారో చూద్దాం. మాటలు ఫస్ట్ తక్కువ మాట్లాడదాం, ఎక్కువ తిందాం. సూప్ చేసేద్దాం.
ఎవరు గెలిస్తే వాళ్ళకి 5000 ఫ్రెండ్స్.
టేస్ట్ కూడా బాగా అదిరిపోయింది టేస్ట్ అయితే. మేము ఎప్పుడు ఇక్కడ తింటాం కాబట్టి నేను నెక్స్ట్ టైం
తినాలరా తినాలరా, నేనే తింటా. ఇది ముందుగా మండి జ్యూసీ మండి కదా, జబర్దస్త్
గుడ్డు వచ్చింది.
సూపర్.
నీకన్నా నేనే తింటా ఫస్ట్ చూడు.
ఒరే నాకన్నా ముందు వాళ్ళు తింటారు, తింటారా?
ఏం కాదు, వాళ్ళకన్నా ముందు మనం తింటాం.
గట్టిగా ఉంది, మస్తుంది జ్యూసీ మండి
చాలా బాగుంది ఫ్రెండ్స్, తినండి మరి.
బాగుంది.
బాగుంది, చాలా బాగుంది.
తింటున్నా కానీ ఈ పీసులు తినేసరికి 2 పీసులు అయిపోయినాయి ఆల్రెడీ. 3 పీసులు అయిపోయినాయి, 3 పీసులు అయిపోయినాయి.
నువ్వు కూడా ఆఫర్ శేఖర్ అయిపోయిందా డిచ్చా?
నాది కూడా
నువ్వురా మై, ఒరే మై కూడా తింటాను కదరా.
అటు రిజార్డ్ కంప్లీట్ అయిపోయింది, వీని కంప్లీట్ అయిపోయింది.
వీడు రిజ్జాడ గట్టిగా తింటాను వీడు.
నాది
5000 వేసిరే వాడిని.
ఒరే నీ వాడే డబ్బులు పోద్దని వాడే తింటాను రా.
తొందరగా ఫాస్ట్గా చేస్తున్నా, ఇంకా ఏమో కానీ నాది అయితలేదు. ఇంకా
ఇంకా కొద్దిగా అంచాలు ఉన్నది మనది.
చాలా అయిపోయింది.
రిజ్జు జరండి ప్లీజ్, జర థమ్స్అప్ చెప్పరా ఒకటి.
థమ్స్అప్ తెచ్చుకున్నా.
జర జర టైట్ అయిపోయింది నాకైతే.
వీళ్ళిద్దరు డీల్ అయిపోయారు.
అరే నేను తిందుండ్రా, నేను ఇందాక అరటి పళ్ళు తిన్నారా, లేకుండా గట్టిగా తిన్నాను.
వీడియోలు ఇవ్వాలని ఉన్నాం.
నాకు తెలిసి అయితే నేనే గెలుస్తా. నాది ఇక దగ్గర పడ్డట్టు.
నేనే టైం అయిపోయే వరకు ప్రయత్నిస్తూనే ఉంటా, ఇంతవరకు తింటా. ఇక్కడ రియాజ్ అయిపోతుంది, ఇక్కడ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా విన్నర్ వీడే అయిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ విన్ అయిపోయింది కాబట్టి ఇంకా నేను గివ్ అప్ ఇచ్చేస్తాను.
అంత సీన్ లేదు, నాదే అయిపోతుంది ఫస్ట్ చూడండి. మొత్తం ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయింది నాది.
Thums Up, Thums Up.
చిల్లుగా మనకు థమ్స్అప్ అయితే వచ్చేసింది. తాగి తాగు, నువ్వు తాగితే ఎట్లా డీల్ అయిపోతావు.
నాకు గివ్ అప్ అయిపోయింది అక్కడ, ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయింది అది.
అయిపోయిందా?
నీది అయిపోతుంది కదా, ప్లేట్ అయిపోయింది కదా, నేను తినేం లాభం?
నా అయిపోయింది.
ఎంతైనా మండి థమ్స్అప్ అవుతాయి. గట్టిగా ఫుల్ థమ్స్అప్, వేడి వేడి మండి, మంచిగా జ్యూసీ మండి, బాగా బాగుంది టేస్ట్. చాలా
నేనే గెలవాలి. థమ్స్అప్ తాగితే మళ్ళీ మనీ పడుతుంది మనకు.
గివ్ అప్ అయిపోయింది.
ఎట్లా తింటున్నావు నువ్వు నాయన? అతను ఎట్లా డబ్బులు పోతాయని వీడికి ఎట్లా తింటాను కావు అమ్మ
ఏమో అనుకున్నా కానీ వీడైతే ఆల్మోస్ట్ అయిపోయింది. వింది ఇంట్లో ప్లేటు డబ్బులు వాడబెడుతుండు, వింది అయిపోయింది.
ఎట్లా నాయన నువ్వు డబ్బులు పోతాను గట్టిగా అనుకున్నావు కదరా?
ఆ డబ్బుని ఎట్లా కొట్టుకుంటా?
చూసానమ్మా వీడు ఎట్లా తింటాడు?
చేయి చేయి, నాది నా దగ్గర పడ్డది, నా సొంత నాదే అయిపోతుంది.
ఆల్మోస్ట్
కానీ 5,000 వేసుడే నిన్ను.
ఇంకా మొత్తం అయిపోయింది. చూడు
ఈ ప్లేట్లో చాలా మిగిలిపోయింది.
నాది నేను డ్రాప్ అవుతా. అదే నా డ్రాప్ నేను
డ్రాప్ అయితే -5,000
లేదు కదా, వద్దు, మనం ముందు అనుకోలేదు.
అనుకుంటే ఏం లేదు, ఇయ్యాలి నువ్వు ఇయ్యాలి 5,000.
స్విచ్ ఆఫ్ నేను టైట్ అయిపోయింది కాదు.
ఆల్మోస్ట్ అయిపోయింది, పీసులు అయిపోయినాయి, ఎగ్ అయిపోయింది, అంతా ఆల్మోస్ట్ అయిపోయింది.
ఇంకా 5 నిమిషాలు అయిపోతుంది కదా, అయిపోయింది అయిపోతుంది శేఖర్, 5 నిమిషాలు అయింది అయిపోతుంది. నా అది తిన్నారు రేటు మొత్తం.
మా రియాజ్
అమ్మ జీవితం.
మొత్తం కంప్లీట్ అయిపోయింది ప్లేట్, ఆల్మోస్ట్ తినేసింది.
అవన్నీ మొత్తం కంప్లీట్ అయ్యానికి వస్తుంది. వీళ్ళు ఇంకా అంటే నాతో మండి ఛార్జ్ కట్టు కానీ వీళ్ళ వల్ల అయితే లేదు, నాది నేనే కంప్లీట్ చేసేస్తాను.
నేను డ్రాప్.
నా ఇంకా కొంచెం ఉన్నది కానీ నా దానికంటే ముందు రియాజ్ గాడే తిన్నాడు.
నాకు తోపు రేడు, వాని డబ్బులు పోద్దని మొత్తం తిన్నాడు.
వాని డబ్బులు పోవద్దని మొత్తం టక్కడక్క తిన్నాడు.
అరే నువ్వు 5000 విన్నాను వారు, ఇప్పుడు ఇది తింటే ఇంకో 5000 ఇస్తారు.
నా వల్ల కాదు, నాదే కంప్లీట్ చేసిన. నువ్వు తిను, నేను 10,000 ఇస్తాను. ఇంకేం
నెక్స్ట్ ఇంకో ఛాలెంజ్ పెడతాము ఫిష్ మీద కానీ ఏదైనా ఒక ఛాలెంజ్లో పక్క నేనే గెలుస్తాను. 200% చూడు నేనే గెలుస్తాను. జర్ర అరటి పళ్ళు తిన్నా సరే కడుపు జర టైట్ అయింది కానీ లేకపోతే నా వీడిని దాటేది. వీడిని శేఖరాజు కూడా కొంచెం ఉంది, ఇది కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. నేను మా ఏడ గెలుస్తాను అనుకున్నా అసలు, కానీ ఆఖరికి ఫైనల్గా డబ్బులు దాన్ని ఈడ గెలిచిండు. గెలిచింది కానీ మా పార్టీ సారా.
ఇస్తా ఇస్తా. నెక్స్ట్ ఇంకోటి ఛాలెంజ్ కడతాం. నేను విన్ అయినా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకో ఛాలెంజ్తో మళ్ళీ మేము ముందుకు వస్తాం. మీరు కొంచెం మాకు సపోర్ట్ ఇస్తే ఇటువంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ తీస్తాం మేము. మీ సపోర్ట్ కొంచెం మాకు ఇవ్వండి friends. Thank you for supporting me.
Please subscribe చేయండి. మీరు వీడియో చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేరు.
Share చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
ఫ్రెండ్స్ మనం అయితే అయిపోయింది ఛాలెంజ్లో వీడు గెలిచిండు. ప్లేట్ చూడండి మొత్తం ఖాళీ అయిపోయింది. థమ్స్అప్ కూడా సగం ముడగొట్టేసి సడ్డ మలిగింది ఇక్కడ.
ఏమయ్యా మండి కూడా తినలేకపోతాను, అంత పెట్ట
ఇంకా తింటారా? మొత్తం తింటా చూడు,
ఇంకెప్పుడు తింటావు? నాది అయిపోయింది. ఇంకా ఇంకా ఇంకెప్పుడు తింటావు ఇక?
ఇక్కడైతే ఫుల్ అయిపోయింది, ఫుల్ మిగిలింది, సడ్డ మలిగిపోయింది అంతా.
నెక్స్ట్ ఇంకో ఛాలెంజ్తో ముంగడికి వస్తాం, అప్పుడు ఎవరు గెలుస్తో చూసాం.
పక్క నేనే గెలుస్తా.
5,000 పెట్టు, మళ్ళీ పెట్టు, నేనే ఇస్తాను మనీ.
నువ్వు గెలిస్తే నీ 5000 నీకు ఇస్తారా?
ఇప్పుడు నేను గెలిచినా అయ్యమని నాకు 5,000.
మన మనోళ్ళిద్దరు.
వాళ్ళంటే సూమన్ రోజు
ఇక్కడ మాదైతే ఇంకా మహేష్ నేనైతే అయిపోయింది, మాది గివ్ అప్ అయిపోయింది. ఎందుకంటే తొందరగా అందరికంటే ముందు వీడియో తినేసిండు. చూడడానికి ఇలా ఉన్నా కూడా తొందరగా తినేసిండు. ఎందుకంటే వాడే డబ్బులు పెట్టిండు కదా, డబ్బులు పెట్టిన కారణంగా వాడే తొందరగా తినేసిండు.
తినే.